రౌతులపూడి మండలం ఏ మల్లవరం అంబేద్కర్ గురుకుల పాఠశాలలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా అదే పాఠశాలలో 15 సంవత్సరాలు సుదీర్ఘ సేవలందించిన రిటైర్డ్ ప్రిన్సిపల్ రాంప్రసాద్ హాజరై జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ విజయ్ మాట్లాడుతూ గురుకుల పాఠశాల అభివృద్ధికి తమ సర్వీస్ ఎంతగానో ఉపయోగపడిందని, రాంప్రసాద్ తమ మధ్యకు రావడం ఎంతో సంతోషమని అన్నారు. ఆయన ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారని కొనియాడారు. అనంతరం స్కూల్ ప్రిన్సిపల్ విజయ్ మరియు వైస్ చైర్మన్ మానుకొండ రాణి, కమిటీ మెంబర్లు, స్కూల్ టీచర్స్ అంతా కలిసి రాంప్రసాద్ను సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఓల్డ్ స్టూడెంట్స్ ముఖే నానిబాబు, ఎలుగొండి కృష్ణ పాల్గొని తమ గురువైన రాంప్రసాద్ను సాలువాతో సత్కరించారు. అనంతరం రిటైర్డ్ ప్రిన్సిపల్ రాంప్రసాద్ మాట్లాడుతూ వెనకబడిన తరగతుల అభ్యుదయానికి గురుకుల పాఠశాలలు ఎంతగానో తోడ్పడతాయని, ఎంతో మంది అక్కడ చదివి ఉన్నత స్థాయిలకు వెళ్లారని, అలాగే అక్కడి విద్యార్థులు కూడా మంచి స్థాయిలో ఉండాలని ఉపదేశించారు.
పనిచేసిన మరి జూనియర్ అంబేద్కర్ అని పిలువబడే ఏంటి మన కోనసీమ ముద్దుబిడ్డ ఏంటి మా గౌరవనీయులైన the great personality, great person, great human being కలిగిన రామ్ ప్రసాద్ గారు మన ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను సార్. మీకు పాదాభివందనాలు సార్. అవకాశాన్ని ఏర్పాటు చేసినందుకు నాది ఒక మనవి సార్. నేను ఏపీ రెసిడెన్షియల్కి వెళ్ళి మీ ప్యానల్ బోర్డులో నేను ప్రిన్సిపాల్ని, నాకు మెంబర్షిప్ ఇవ్వండి అంటే యాక్టింగ్ చేస్తున్న నేను వాళ్ళని సన్మానించుకోవాల్సిన ఆవశ్యకత నాకు ఎంతైనా ఉంది. నాకు ఫస్ట్ ప్రయారిటీ దళిత జాతి నాయకుల్ని సన్మానించవలసిన బుకే రవికుమార్ గారు కావాలి, రమేష్ గారు, చిరంజీవి గారు రండి. నేను ఎలా ఉంటాను? కర్త కర్మ క్రియ నేనే కదా, నేను వస్తాను.
వచ్చిన వ్యక్తులు చూడడానికి 5 నిమిషాలు కూడా లైన్ నిలబట్టలే. ఈ చైర్స్ కొద్దిగా అటుపక్కే.